Hi friends, welcome to MLA Varanasi Surya. Icon Babu గారు, మీరు ఊరుకుంటే బాగుండేది, మరి నాలాంటి గెలుక్కున్నారు, మరి వీడియోలు రాకుండా ఎలా అవుతాయి? వస్తూనే ఉంటాయి. అయితే విషయం ఏంటంటే, మీకు తెలియని ఒక మీలో ఉన్న ఒక అతిపెద్ద మైనస్ని చెప్తున్నాను, వినండి. మీ చుట్టూ ఉన్న బ్యాచ్లలో అంతా సొల్లు డబ్బాగాలు ఉంటారేమో. డబ్బా కొట్టుకోవడానికి, డబ్బా కొట్టడానికి నీ చుట్టూ ఎక్కువ బేవర్స్గాలు ఎక్కువైనట్టున్నారు. అందువల్లే ఈ మధ్య మీ మార్కెటింగ్ మరీ ఓవర్ అయిపోతుంది. మీకు మీరు డబ్బా కొట్టుకునే ఆ మార్కెటింగ్ ఉంటుంది చూడండి, సెల్ఫ్ మార్కెటింగ్ అంటారు. ఆ మార్కెటింగ్ మరీ ఓవర్ అయిపోతుంది. ఎక్కడ చూసినా మీ బ్రాండ్ అని, మీ బ్రాండ్గా అనుకునే ఏ ఏ అని చెప్పేసి ఆ బ్రాండ్ వేస్తారు కదా, ఆ బ్రాండ్ ఎక్కడ చూసినా కూడా, ఏ ఫంక్షన్లో చూసినా, కార్లో చూసినా, కార్ టైర్ చూసినా, చైర్ చూసినా, చైర్ కింద చూసినా, మీ స్లిప్పర్స్ చెప్పులు వేసుకుంటారు కదా, చెప్పుల కింద మీ బ్రాండ్లే, కాఫీ కప్పు మీద మీ బ్రాండ్లే, ఎక్కడ మీ చుట్టుపక్కల ఎటు చూసినా కూడా మీ బ్రాండ్లే ఉండే విధంగా మీరు డిజైన్ చేసుకుంటూ ఉన్నారు. నాకు తెలిసినంత వరకు మీరు టాయిలెట్కి వెళ్తారు కదా, టాయిలెట్కి వెళ్తే ఆ టాయిలెట్ క్యాబిన్ ఉంటుంది కదా, ఆ క్యాబిన్లో ఫ్లష్ కొడితే వాటర్ వెళ్ళిపోతుంది కదా, వాటర్లో చూసినా కూడా మీ బ్రాండే ఉండేదేమో, ఖచ్చితంగా ఉండే ఉంటుంది. ఎందుకంటే మీకు బ్రాండ్ పిచ్చి పట్టుకుంది. బ్రాండ్ అనేది మనం క్రియేట్ చేసుకుంటే రాదు డార్లింగ్. అఫ్ కోర్స్ మీరు క్రియేట్ చేసుకున్నారు. ఐకాన్ బాబు, ఐకాన్ స్టార్ అని ఎవరో పెట్టలే, మీకు మీరే పెట్టుకున్నారు. ఇంత దరిద్రం ఏ స్టార్ హీరోకి ఉండదు. స్టార్ హీరో అని మీరు ఫీల్ అవుతున్నారు. ఇంత దరిద్రమైన సిచ్యువేషన్ ఏ హీరోకి ఉండదు. మిమ్మల్ని మీరు హైప్ చేసుకోవడానికి నానా తంటాలు పడుతున్నారు, అవునా? పొరపాటున అది సుకుమార్ గారి పుణ్యమా అని చెప్పేసి పుష్ప మంచిగా జనాల్లోకి వెళ్ళింది. దాన్ని క్యాష్ చేసుకోవడానికి మీరు మీ టీం పడే అవస్థలు అన్నీ ఇన్ని కాదు. ఎవరు పిలిచినా పిలవకపోయినా కూడా చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా వెళ్ళిపోయి, నాకు తెలిసి మొన్న సుకుమార్ గారి భార్య ఓ ప్రొడక్షన్ చేసింది, దానికి వద్దురా బాబు అన్నా కూడా హే ఊరుకో పబ్లిసిటీ చేసుకుందాం అని చెప్పేసి దూరి మరీ పబ్లిసిటీ చేసినట్టుంది. లేకపోతే అంత ఓవర్ యాక్షన్ ఏంటి, దారుణమైన ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. మీకు అర్థమవుతుందా కొంచెమన్నా? ఓవర్ యాక్షన్ చేసి ఇప్పుడు మీకు ఒకప్పటిలాగా లేదు డార్లింగ్.
ఇప్పుడు సోషల్ మీడియా బాగా డెవలప్ అయిపోయింది. మీరు తప్పు చేస్తే ట్రోలింగ్లు వాయించేస్తారు, మీకు అర్థం కావడంలే. దారుణమైన ట్రోలింగ్కి మీరు వెళ్ళిపోతున్నారు. ఒకానొక స్టేజ్లో మంచువారి ఫ్యామిలీనా అన్నంత స్థాయికి మీరు వెళ్తున్నారు. చూసుకోండి, మరొక మంచు ఫ్యామిలీ కాకుండా చూసుకోండి. ఎందుకంటే వాళ్ళు ట్రోలింగ్కి అలా టోటల్గా ఫ్యామిలీ అంతా, మంచు ఫ్యామిలీ అంతా ఆ ట్రోలింగ్ అనే ఉచ్చులో ఇరుక్కుపోయారు. వాళ్ళు ఇంకా డెవలప్ అవ్వడం ఉండదు. సో దయచేసి అలాంటి మంచు 2 ఫ్యామిలీగా మీరు క్రియేట్ కాకముందే మిమ్మల్ని మీరు రీసెట్ చేసుకోండి. రీసెట్ చేసుకునే స్థాయిలో మీరు ఉండి ఉంటే పవన్ కళ్యాణ్ గారి మీద అలాంటి కామెంట్లు, పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ మీరు చేసే పనులు ఇంతగా చేయరు. ఆల్రెడీ ఇరుక్కున్నారు మీరు. ఈ ట్రోలింగ్ అనేది ఎంత స్థాయికి వెళ్తుందంటే మిమ్మల్ని మీరు కూడా కాపాడుకోలేని స్థాయికి వెళ్తుంది. ఎందుకు? పుష్ప 2 రానివ్వండి, మీ పరిస్థితి ఎలా ఉంటుందో చూదురు. ఎందుకంటే పుష్ప రిలీజ్ ముందు జన సైనికులు, వీర మహిళలు, టోటల్ మెగా ఫ్యాన్స్ అంతా మీ వెనకున్నారు. మీ వెనక ఉండి పుష్ప అనేది అంత పెద్ద హిట్ అవ్వడానికి one of the reason mega family. Mega family ఉన్న ఫ్యాన్స్ ఫాలోయింగ్, సుకుమార్ గారి మ్యాజిక్, ఈ రెండు కలిస్తే పుష్ప వరల్డ్ వైడ్ అని మీరు అనుకుంటున్నారు. కోర్స్ ఒక మంచి మైలేజ్ ఇచ్చింది. కానీ పుష్ప 2కి చాలా అడ్డంకులు ఉన్నాయి, భయంకరమైన అడ్డంకులు ఉన్నాయి. వాటిని దాటుకుని వెళ్ళడం చాలా కష్టం. మీరు బ్రాండ్ వేసుకుంటున్నారు కదా, వాంటెడ్గా బ్రాండ్ వేసుకుంటున్నారు కదా, మీకు పట్టుకునే గొడుగు మీద బ్రాండు, మీకు టీకప్ అందిస్తే టీకప్ మీద బ్రాండు, కాలికి చెప్పులు వేసుకుంటే అక్కడ బ్రాండు, ఏదైనా టిష్యూ పేపర్ ముక్కు తుడుచుకుంటే అది బ్రాండు. ఇలా అడ్డమైన చోటల్లో మీ బ్రాండ్లు వేసుకోవడం వల్ల పవర్ స్టార్ అంత ఇమేజ్ వస్తుందనుకోవడం పొరపాటు. పవర్ స్టార్ ఇమేజ్ అనేది డిఫాల్ట్ ఆయన పుట్టుకతో వచ్చింది. అది ఇది కూడా మీ డైలాగే, పుట్టుకతో ఏడన్నా వస్తుందా అని చెప్పేసి. మరి ఫ్యాన్స్ కోసమే సినిమా చేసినప్పుడు పుట్టుకతో పవర్ స్టార్ కాలేరా? అవునా కదా? మేము మీ స్థాయిలోనే ఇస్తున్నాం డైలాగులు. సో పవర్ స్టార్కి ఉండే ఇమేజ్ వేరు.
మీరు ఆయన స్థాయికి మీరు అనుకుంటున్నారు, ఆ స్థాయి ఎప్పటికీ రాదు, రాబోదు కూడా. చూడు చూడు వెనకల చీపుర్లే చీపుర్లే అంటున్నాడు. అలా చీపుర్లు అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితి రాకుండా కొంచెం మనల్ని మనం తగ్గించుకుంటే బాగుంటుంది. ఏదో మెగా ఫ్యామిలీకి అగనిస్ట్గా పెద్ద బ్రాండ్ క్రియేట్ చేసుకుంటూ వెళ్తున్నాం అనే ఫీలింగ్లో పొరపాటున కూడా ఉండద్దు. అదే పరిస్థితి వస్తుంది. వెనకలోడు చీపుర్లో చీపుర్లో అంటున్నాడు చూడండి. అలాంటి పరిస్థితి తెచ్చుకోకుండా కొంచెం జాగ్రత్త పడితే మంచిది. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.